కత్తిలాగా ఉన్నారు కుర్రాడు.
యా అవును, కటౌట్ చూసావా?
జాగ్రత్తగా మాట్లాడు.
ఏరా
ఒక తన్ని తన్నాడు అనుకో, దెబ్బకెళ్ళి కర్నూలు పడతాం.
అందుకే ఏం చెప్దాం,
కొంచెం గట్టిగా తన్నమని.
ఎందుకురా
హైదరాబాద్ వెళ్ళిపోచ్చా.
అలా కాదు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు కాబట్టి ముందుగా పరిచయం చేసుకోవాలి.
యా ఎవరిని?
యా అంటే నన్ను
తర్వాత వడ్డాన పాపన.
వడ్డానం పాప ఎవర్రా
ఇందాక వరకు పాటలు పాడింది కదరా.
అని వడ్డానం సిగ్గుపడుతుంది.
నీకు సిగ్గుపడకమ్మా, చచ్చిపోవాలని.
ఆడవారు ఈ రోజుల్లో చాలా ముందుకు వెళ్తున్నారు.
మగాళ్ళు ముందుకు వెళ్తున్నారు.
అలా కాదు, ఇప్పుడు నీ పేరేంటి?
నీ పేరేంటి?
నా నా పేరు బాబు.
ఏ బాబు? చంద్రబాబు.
ఏ కాదే బాబు, నా పేరు నాని. లోకల్ బాయ్ నాని కూడా కాదు. అంటే ఎలా చెప్పాలంటే నా ఫేస్ చూస్తే నీకు అర్థమైపోతుంది ఏ బాబులో ఉన్నాను.
యా నువ్వా?
ఆ ఏ బాబులో ఉన్నాను?
సంపూర్ణేష్ బాబులా ఉన్నావు.
అరే నన్ను కొంచెం మహేష్ బాబులో ఉన్నావు అంటారేంటి?
ఏంటి నువ్వా?
మహేష్ బాబులో ఉన్నా మా మసిబాబా.
మసిబాబులా ఉంటావు.
సరే, నా పేరు నాని.
సర్లే కానీ
ఇంతకు నీ పేరేంటి?
సింగినాథం.
సింగినాథం.
యా జీలకర్ర.
మీ ఇంటి పేరు? జి అంటే నీ పేరు సింగినాథం జీలకర్ర మరి ఏమిటో?
కాదురా నాయన, జీలకర్ర సింగినాథం. జీ
సరే ఇప్పుడు ఏం చేద్దాం?
నాకు ఇందాక నుంచి కొట్టేస్తా.
ఏం కొడుతుందిరా?
వాళ్ళిద్దరిని ఇలా కేకేసి.
బెదరు మీ ఇద్దరు ఒకసారి వెళ్ళరండి. మీ ఇద్దరు రండి.
పర్లేదు బాగానే ఉన్నారు దెబ్బ దెబ్బ.
ఈ పక్కకు రండి.
నీ పేరేంటి?
సతీష్.
సతీష్. నీ పేరు?
హరీష్.
హరీష్.
అరే బ్రో,
ఏంట్రా?
మా నాన్నగారు ఫ్యాంట్ ఒక జానెడు కట్ చేయండి.
ఏ కాదు, ఇప్పుడు సతీష్ హరీష్ వచ్చారు కదా,
ఇద్దరు ఎవరు ఫైనల్?
ఫైనల్ ఎవరు
వాడే.
వెళ్ళిపోయింట్రా?
ఆ అమ్మాయికి వస్తుంది అనుకోండి, ఈయనకి వచ్చిన వాంతులు.
వాంతులు కాదు, దగ్గు వచ్చింది. సతీష్ కదా, ఏం పేరు?
హరీష్.
హరీష్. ఓకే, మరి ఇద్దరికి ఏమైనా అడుగుతావా?
చిన్న క్వశ్చన్ అడగనా?
చిన్న క్వశ్చన్ అడుగు.
హరీష్ దగ్గరికి రా.
దగ్గరకు రా,
ఏ సరిపోదా?
అడుగు.
అడిగేనా?
అడుగు.
ఎంతమంది ఉన్నారు?
ఐదు మంది.
ఐదు మంది.
పర్లేదులే, నెక్స్ట్ ప్రోగ్రాం కొండడు.
ఏరా నోర్మే, ఎందుకు ఉండడురా?
రోజులు బాగాలేదురా.
నోర్మే, రోజులు బాగానే ఉన్నాయి కానీ హరీష్ నీకు ఏమైనా పాటలు వచ్చా?
పాటలు రావు కానీ ఏచ్చావు చూడు.
వేస్తావు?
మమ్మల్ని ఈకలే, నువ్వే దండం పెడతాను నీకు.
నువ్వు ఏచ్చావా?
నోర్మే, నువ్వంటే వేస్తావా?
ఏదో అవకాశం ఇస్తే.
నోర్మే,
ఒరే
నీకు అసలు ఈ అవకాశం ఎవరిచ్చారా?
నాకా?
ఎవరిచ్చారు నీకు?
గోపాల్.
గో గోపాలాన్ని ఇచ్చారు. ఆయన తెలుసా నీకు?
తెలిసిన నాయన.
ఎలా తెలుసు?
చెప్పనా?
ఎలా తెలుసురా?
అల్లుడు కావాలా?
ఏ? ఇందాక ఆయన పాట పాడారు కదా.
అదే
ఆ కోడలు కావాలా? అల్లుడా నేనే కావాలి.
నోర్మే, గోపాలన్న పాడతాం కాదు.
నువ్వురా.
ఇప్పుడు వీళ్ళిద్దరి కోసం ఏదైనా ఒక మంచి పాట పాడు.
వీళ్ళ కోసమా?
మంచి పాట నేను పాడినా?
నువ్వు కాడు.
ఇంకేమి ఇంకేమి ఇంకేం కావాలి?
క్వార్టర్ మందు కావాలి,
మందు గట్ర అనకూడదు, పద్ధతిగా. ఇంకేమి ఇంకేమి ఇంకేం కావాలి?
ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ కావాలి.
ఏ ఏ ఏ అమ్మాయిదిరా?
మా వెనకాల ఉంది కదా.
ఒకసారి ఇటురా అమ్మ, నువ్వు ఇటు రండి అమ్మ ఒకసారి. ఏంటో అమ్మాయి సిగ్గుపడుతుంది.
ఇప్పుడే సిగ్గుపడుతుంది. ఇందాక వరకు బాగానే మాట్లాడింది.
ఇందాక అంటే అమ్మాయి కొంచెం పాపం ఆడపిల్ల, ఇటురా అమ్మ, సిగ్గుపడుతుంది.
ఇక రామ్మ సిగ్గుపడాకు, మా అంచోని పట్టుకొచ్చాడు చూడు మంచి.
ఏదా
ఆడ దొరకలేదని కొట్టంటోడు.
ఈయన ఇంకా దొరకలేదండి. ఇప్పుడు అమ్మాయి కోసం ఏదైనా ఒక పాట పాడతావా?
పడినా పచ్చబొట్టేసిన,
ఏం పాట పాడతావు? అబ్బో, ఏది పాడు?
పచ్చబొట్టేసిన, కాకి రెట్టేసి,
Very good. అలా కాదు, పద్ధతిగా.
ఆవు పాలిచ్చిన, గేది ఫేడేసిన.
ఆవు పాలిచ్చిన అలా కాదు. ఇప్పుడు ఈ అబ్బాయి కంగారు పడుతున్నాడు,
పాపం వెళ్ళిపోలేమో.
వెళ్ళిపోవాలా?
కాదు, పచ్చబొట్టేసాడంటే సూతున్నా గడ్డపడుతున్నా.
ఆయన ఏదో వేసాడు.
మాకేకమ్మను మా అమ్మ.
ఏ అలా కాదు, ఈ అబ్బాయితో పద్ధతిగా. మీకు లవర్ ఉందండి?
ఒకరు ఉన్నారు అంతే, ఒకరే.
ఒక్కరే ఉన్నారు. నువ్వు ఇప్పుడు వీళ్ళిద్దరిని ఎవడిగిదనరా?
వీళ్ళిద్దరిలో విరాజ్ ఎవడం?
విరాజ్ ఏంట్రా?
బేబీ
బేబీ బేబీ బేబీ ఎవర్రా? ఇప్పుడు నీ పేరేం పేరు? ఏం చేస్తా నువ్వు?
ఆటో తోలుతాడేమో.
నోర్మే, ఆటో తోలడం. ఆటో ఏంటో
బేబీ
నీకెలా తెలుసు నేను ఆట తోలుతాని?
ఈయన ఆటో తోలుతాడు ఎలా తెలుసు అంటున్నాడు.
చెప్పేనా?
చెప్పు.
ఇందాక బాగా దగ్గరికి వెళ్ళాడు ఈయనే
ఆయన దగ్గరికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు?
పబ్బులోకి.
నోర్మే, పబ్బులోకి ఏం కాదు, నువ్వు సినిమాలోకి వెళ్తున్నావు. సార్ మీరు వెళ్ళిపోండి సార్.
జాగ్రత్త, బాగా ట్యాకిల్ చేయడు.
ఏ ఓకే, ఇప్పుడు వీళ్ళంతమంది ఉన్నారు కాబట్టి.